Kanya Rasi వారికి ఈ వారం మంచి ఫలితాలు గోచరిస్తోంది. వివాహాది శుభకార్యాల విషయంలో ఒక కొలిక్కి వస్తుంది. సప్తమాధిపతి చతుర్థాధిపతి గురువు దశమంలో కంబస్ట్ అయ్యి ఉన్నారు. అయితే ఇది తాత్కాలికమే, వచ్చే వారం నుంచి బాగానే ఉంటుంది. ఈ లోపల వివాహ ప్రయత్నాలు అంటే ప్రారంభించవచ్చు. మంచి సంబంధం కుదురుతుంది. అదేవిధంగా వ్యాపారపరంగా మంచి అవకాశాలు కలిసి వచ్చే విధంగా గోచరిస్తోంది. మీ తెలివితేటలతోటి వ్యాపారాన్ని అభివృద్ధి చేయగలుగుతారు. అదేవిధంగా ఉద్యోగంలో కూడా ప్రమోషన్స్ వచ్చే అవకాశం గోచరిస్తోంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్త తీసుకోవాలి. ఆరింట రాహు ఉన్నారు. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కావచ్చు, లేదా మోకాళ్ళ నొప్పులకు సంబంధించి జీర్ణ వ్యవస్థకు సంబంధించిన విషయ వ్యవహారాలు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న చిన్న జలుబు, దగ్గు, ఏదో ఒకటి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం గోచరిస్తుంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. అదేవిధంగా భూ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. అలాగే విదేశాల్లో ఉన్న వారికి మంచి అవకాశాలను చెప్పచ్చు. వచ్చిన అవకాశాలని జాగ్రత్త పరచుకోండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అయితే ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండడం వల్ల చదివిందే మళ్ళీ చదవడం, జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉన్న చదువు విషయంలో తక్కువగా ఉంటుంది. వాటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. సరైన పోషకాహారం ఉండడం అనేది చెప్పదగినది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కొద్దిగా ఇబ్బందులు ఉన్నా కూడా అవి తీరిపోయి విదేశాలకు వెళ్ళే అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా ఉంది. భాగస్వామి వ్యాపారాలు కలిసి వస్తాయి. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు మీకు ఎంతో మేలు చేస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి సఫలీకృతం అవుతాయి. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తారు. ఆ నిర్ణయం బాగుందా లేదా 10 మందిని కనుక్కోండి అంతే. కానీ అంతిమ నిర్ణయం మీదై ఉంటుంది. బిజినెస్ పరంగా, వ్యాపార పరంగా, పౌల్ట్రీ రంగం ఉన్న వారికి, వ్యాపారస్తులకు, చిరు వ్యాపారస్తులకు, హోటల్ మేనేజ్మెంట్, ఈ కూరగాయల వ్యాపారస్తులకు చక్కగా ఉందని చెప్పచ్చు. అదేవిధంగా సినిమా సంబంధించిన కళారంగాల వారికి, టెక్నీషియన్స్ కావచ్చు, యాక్టర్స్ కావచ్చు, లేదా లైట్ బాయ్స్ దగ్గర ప్రతి ఒక్కరికి చాలా అనుకూలంగా ఉంది. ద్వితీయ భాగ్యాధిపతి అయిన శుక్రుడు భాగ్యంలో ఉన్నారు. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అదేవిధంగా విహారయాత్రలు లేదా విదేశీ ప్రయాణాలు చేయవలసి రావచ్చు. మొత్తం మీద ఈ వారం ఈ రాశి వారికి చాలా వరకు బాగుందని చెప్పొచ్చు. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ వత్తులతో దీపారం చేయడం, మహాలక్ష్మి అమ్మవారికి మొగలి పువ్వు కుంకుమతోటి పూజించండి. అదేవిధంగా ఇంద్రాణి రూపం మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 7, కలిసి వచ్చే రంగు ఎల్లో. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు మంగళవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.